కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగవ సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నాయని, నియోజకవర్గ ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలని, ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చిన ఘనత ఒక జగనన్నదని, బద్వేల్ మున్సిపాలిటీలో గత ముప్పై సంవత్సరాల్లో జరగని అభివృద్ధి ఒక వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత యాభై కోట్ల రూపాయలతో బద్వేల్ సీసీ రోడ్లు వేయించడం జరిగిందని, బద్వేల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి టెంపుల్స్ డెవలప్మెంట్ జరిగాయని, సోమశిల వాటర్ని ప్రజలకు అందించడం జరిగిందని, బద్వేల్కి ఒక సెంచరీ ప్లైవుడ్ రావడం ఇలా చెప్పుకుంటూ పోతే మరెన్నో అభివృద్ధి పనులు జరిగాయని తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా బద్వేల్ రూపురేఖలను మార్చడం జరిగిందని వారు పేర్కొన్నారు. వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డిని బద్వేల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ దాసరి సుధలను ఫ్యాన్ గుర్తుపై ఓటేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు.
నా పేరు వాకమల్ల రాజగోపాల్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ బద్వేల్. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్ జరిగే సమయం మనం దగ్గర పడుతున్న తరుణంలో బద్వేల్ మున్సిపాలిటీలో గత ముప్పై సంవత్సరాలు ఏ నాయకుడు చేయనంత అభివృద్ధి చేయడం జరిగింది. ఇది ప్రజలకు పూర్తిగా కళ్ళకు కట్టినట్టు కూడా కనపడతా ఉంది. ఎక్కడ పట్టిన రోడ్లు కానీ, హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, నీళ్లు కానీ, తాగడానికి కానీ, వ్యవసాయ రంగానికి కానీ అన్ని విధాల బద్వేల్ని అభివృద్ధి చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఐదు సంవత్సరాలు శక్తి వంచన లేకుండా కృషి చేయడం జరిగింది. దీంట్లో భాగంగా దాదాపు ఎన్నడూ లేని విధంగా యాభై కోట్ల రూపాయలతో బద్వేల్ టౌన్ అంతా కూడా సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. ఒక మూడు కోట్ల రూపాయలతో అర్బన్ హెల్త్ హెల్త్ సెంటర్లను కూడా తయారు చేసి ప్రజలందరికీ కూడా మెరుగైన ఆరోగ్యాన్ని ఉంచుకోవడానికి అక్కడ డాక్టర్లను కానీ అక్కడ మెడిసిన్ కానీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఎన్నడూ లేని విధంగా బ్రహ్మసాగర్ నుంచి బద్వేలుకి త్రాగడానికి గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఏ రోజు నీటితో సమస్య లేకుండా ఇరవై నాలుగు గంటలు మనము ప్రజలకు నీళ్లు అందించేటువంటి సౌకర్యాన్ని కూడా కల్పించడం జరిగింది. ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రహ్మసాగర్ను పూర్తి స్థాయిలో నింపడం వల్లనే ఈనాడు బద్వేలి ప్రాంత వాసులకు త్రాగునీరు కానీ వ్యవసాయ రంగానికి కానీ ఎక్కడ కూడా కొరత లేకుండా ఈ ఐదు సంవత్సరాలు చేయడం జరిగింది. ఇదంతా కూడా ప్రజలు గమనించాల్సిన విషయం కూడా ఉంది. ఇక్కడ ఓటు వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరూ ఓటు అడుగుతారు. ఓటు అడగడంలో ఒక సమన్వయం, ఎవరు మేలు చేశారు, ఎవరు మేలు చేయలేదు. మేలు చేసినటువంటి ప్రభుత్వాన్ని కానీ మేలు చేసినటువంటి వారిని కానీ మనం మర్చిపోతే మనము మళ్ళీ మనకు మేలు చేసేవాడు ఇంకో అడుగు ముందుకు వేయలేడని కూడా నేను ఈ సందర్భంగా ప్రజలకు మరీ మరీ వేడుకొని తెలియజేస్తున్నాను. పోతే బ్రహ్మసాగర్ నుంచి బద్వేలు చెరువు నీళ్లు నింపడానికి కూడా ఈనాడు దాదాపు ఎనభై కోట్ల రూపాయలతో రెండు వందల క్యూసెక్కుల కెపాసిటీ ఉన్నటువంటి కాలువను ఆరు వందల క్యూసెక్కుల కెపాసిటీతో వైండింగ్ చేసి ఆ కాలువనంతా కూడా లైనింగ్ చేసి ఎప్పుడైనా బద్వేలు చెరువు నింపడానికి ఎల్ఎస్పిలో ఉండేటువంటి వాటర్ వర్షాలు వచ్చి కిందికి వెళ్ళిపోకుండా సముద్రపాలు కాకుండా దాని అంతటిని కూడా ఒకేసారి రెండు వందల పట్టు ఆరు వందల క్యూసెక్కుల కెపాసిటీ పెంచినప్పుడు ఏమవుతుందంటే ఒక నెలలో నిండాల్సిన చెరువు పది రోజుల్లో నిండుతుంది. తద్వారా బద్వేలు చెరువు నుంచి దిగువ ఉన్నటువంటి అనేక చెరువులు ఉన్నాయి దిగువన, ఆ చెరువులన్నీ కూడా బద్వేలు చెరువు ద్వారా కూడా నింపి రైతాంగాన్ని ఆదుకునే దానికి కూడా పెద్ద ఎత్తున ఈనాడు చేపట్టడం జరిగింది. మరి ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎప్పుడూ చేయనంతగా బద్వేల్ మున్సిపాలిటీని అభివృద్ధి చేయడం జరిగింది. నేను బద్వేల్ మున్సిపాలిటీ ప్రజలను కోరేది ఒకే ఒకటి, మిమ్మల్ని అందరినీ నేను మూడు సంవత్సరాలుగా మున్సిపల్ చైర్మన్గా ఉన్నా. ఇక్కడ ఈ మూడు సంవత్సరాలలో ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా ప్రజా సంక్షేమమే పరమావధిగా జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ ఫలాలు కానీ అభివృద్ధిలో కానీ నాకు తెలిసి ఈ రాష్ట్రంలో పులివెందుల తర్వాత అత్యంత ఎక్కువ అభివృద్ధి సంక్షేమాన్ని ఇచ్చినటువంటి పట్టణం ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా బద్వేలు మున్సిపాలిటీ ఉందని చెప్పి మీ అందరికీ రెండు చేతులు జోడించి సవినయంగా మనవి చేసుకుంటున్న రాబోయే ఎన్నికల్లో రేపు పదమూడవ తేదీ జరిగేటువంటి ఈ సాధారణ ఎన్నికల్లో మన ప్రియతమ నాయకులు మన పార్లమెంట్ సభ్యులు అవినాష్ రెడ్డి గారికి ఒక ఓటు ఫ్యాన్ గుర్తుకు, అలాగే గౌరవ డాక్టర్ ఎమ్మెల్యే సుధా మేడం గారు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆమెకు ఒక ఓటు ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓట్లను రెండింటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుపైన మొట్టమొదట పైనే ఉంటుంది, దాని మీద నొక్కి మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించి ఇంకా మంచిగా మన మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకునేదానికి మీ చేతల్లోనే ఉందని చెప్పి మిమ్మల్ని మరీ మరీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much.